నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బిగ్ బాస్ 9 ముగింపు దశకు చేరుకునిందండి. మరో 4 వారాలలో సీజన్ ఎండ కానొస్తుంది. ప్రస్తుతం హౌస్లో ఫ్యామిలీ లీక్ నడుస్తుంది, వీక్ నడుస్తుంది. ఇప్పటికీ చాలామంది ఫ్యామిలీస్ ఇంట్లోకి వచ్చాయి. ఇదిలా ఉంటే మరికొన్ని గంటల్లో 11వ వార నామినేషన్కు సంబంధించి ఓటింగ్ పూర్తి కానున్నది. ఎందుకంటే 11 వారాలు అయిపోయినాయి, ఇంకా దగ్గరికి వచ్చేసింది. ఎవరు ఇన్నర్, ఎవరు బిగ్ బాస్, ఎవరు దాంట్లో గెలుస్తారనేది కూడా తెలుసు. అసలు నామినేషన్లో ఎవరున్నారు అనేది, ఓటింగ్ ఎలా ఉంది, సేఫ్లో ఉన్నది ఎవరు, డేంజర్ జోన్లో ఎవరు, ఎలిమినేషన్ కత్తి ఎవరి మీద ఉంది అనే వివరాలు చాలా మనకు తెలిసి ఉంటాయండి. చూసుకుంటే ఇంకా ఈ బిగ్ బాస్లో మనం చూసుకుంటే రచ్చరచ్చ నడుస్తుంది. తనూజ దివ్య ఘర్షణలతో హౌసులో ఉద్రిక్తత మధ్య ఏర్పడిందండి. ఎందుకంటే ఈ బిగ్ బాస్ 9 సీజన్ మరికొద్ది రోజుల్లో ఫినాలే ఎపిసోడ్ని గ్రాండ్గా జరుపుకోనున్నది. ప్రారంభంలో నిదానంగా నడిచిన ఈ రియాలిటీ షోలో రాను రాను పరిస్థితి ఘోరంగా అవుతుంది. ఎందుకంటే ఇది ఇప్పుడు ఫ్యామిలీకి ముగిసిన తర్వాత అసలు రంగు చూపిస్తుంది. ఎందుకంటే ఈ బిగ్ బాస్ 9 సీజన్ మరికొద్ది రోజుల్లో ఫినాలే ఎపిసోడ్ని గ్రాండ్గా జరుపుకోనున్నది. ప్రారంభంలో నిదానంగా నడిపిన ఈ రియాలిటీ షో ఫ్యామిలీ వీక్ ముగిసిన తర్వాత అసలు రంగు చూపిస్తుంది. శుక్రవారం ప్రారంభమైన 75వ ఎపిసోడ్లో హౌసులో తీవ్ర ఉద్రేకత నెలకొనింది. కెప్టెన్సీ టాస్క్ సమయంలో తనూజ దివ్య మధ్య ఘర్షణ తారాస్థాయికి చేరి మాటల యుద్ధం, వ్యక్తిగత వ్యాఖ్యల వరకు వెళ్ళింది. ఇది చూసి ప్రేక్షకులు కూడా షాక్ అవుతున్నారు. ఫ్యామిలీకి ఈ వీక్ ముగిసిన అనంతరం బిగ్ బాస్ కొత్త కెప్టెన్సీ టాస్క్ ప్రకటించారు. టాస్క్లో భాగంగా ప్రస్తుతం కెప్టెన్గా ఉన్న తనుజాను తప్పించాలని దివ్య సూచించింది. తన పేరుని టార్గెట్ చేస్తావంటూ తనుజ మండిపడడంతో ఇద్దరి మధ్య వాగ్వాదము చెలరేగింది. ఇద్దరూ ఒకరిపై ఒకరు అరుస్తూ వాతావరణాన్ని ఈటెక్కించారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకొని దివ్య హెచ్చరించగా, నీ బిహేవియర్ అంతే అని తనుజ కౌంటర్ ఇచ్చింది. వాదన తీవ్ర స్థాయికి చేరడంలో దివ్య తనుజాలు వ్యక్తిగత వ్యాఖ్యలు చేసుకుంటూ కంట్రోల్ తప్పారు. ఈ క్రమంలో తనుజ బయట సరిపోక లోపలికి వచ్చావా అని అనగా దివ్య తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ కామెంట్తో హౌస్ వాతావరణం వేడెక్కింది. ఏమనింది? బయట సరిపోక లోపలికి వచ్చినావా అనింది దివ్యాను తనుజ. ఇద్దరు ఒకరిపై ఒకరు సెటైర్స్ చేసుకున్నారు. నీకు అందరూ కావాలి, అందరూ నీ మాట వినాలి అంటూ దివ్య చేసిన కామెంటు హౌస్ని మరింత రచ్చరచ్చగా మారింది. కొందరు కంటెస్టెంట్ల పరిస్థితి అదుపు చేయకపోతే ఎలా ఉంటుందో అని అనుమానాలు కూడా ప్రేక్షకుల్లో కలిగాయి. ఇంకా ఉద్రేక వాతావరణం మధ్య కెప్టెన్సీ టాస్క్ కొనసాగింది. మొదటి రౌండ్లో తనుజ ఎలిమినేట్ కాగా Red team Immu, Sanjana, Bharani, Divya. Blue team Kalyan, Ritu, Pavan, Suman Shetty మధ్య పోటీ జరిగింది. చివరికి రీతు చౌదరి, సుమన్ శెట్టి ఫైనల్ రౌండ్కు చేరుకున్నారు. ఫైనల్ టాస్క్లో రీతు చౌదరి విజయం సాధించి ఈ వారం కెప్టెన్గా ఎంపికయింది. సీజన్ ముగింపు సమీపిస్తున్న కొద్దిమంది కంటెంట్ల మధ్య ఒత్తిడి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వారం జరిగిన ఘర్షణ, captaincy task tension Bigg Boss హౌస్ని హీట్ మూడ్లోకి తీసుకెళ్తుందనే చెప్పాలి. ఈ బిగ్ బాస్లో మన తనుజ దివ్య మధ్యలో ఘర్షణలో ఉద్రేకత ఏర్పడింది. రచ్చరచ్చ చేసుకున్నారు. బిగ్ బాస్ 9 సీజన్లో రచ్చరచ్చ చేసుకున్నారు. ఒకరి మీద ఒకరు, నువ్వేం బయట సరిపోక లోపలికి వచ్చినావని తనుజ అంటే, నీకు అందరూ కావాలి, ఈ హౌస్లో ఉండేవాళ్ళు అందరూ కావాలని వ్యక్తిగతంగా వెళ్ళారు. వాళ్ళిద్దరి మధ్య రచ్చ జరిగినాయి. తర్వాత ఈ కెప్టెన్స్కి అయితే రీతు చౌదరి, సుమన్ శెట్టి, రీతు చౌదరి మధ్య జరిగిన వాటిల్లో రీతు చౌదరి మన కెప్టెన్గా గెలిచారు. కాబట్టి ఇంకా చూసుకుంటా పోతే ఈ బిగ్ బాస్ పరిస్థితి చాలా వస్తుంది. ఈ 11వ వారము నామినేషన్ డిఫరెంట్గా సాగినాయి. ఎందుకంటే కెప్టెన్ తనుజాకు స్పెషల్ పవర్ ఇవ్వడంతో ఆమెకు తనకు నచ్చిన వారికి 1, 2 అనే నెంబర్లు కలిగిన టోకెన్లు ఇచ్చింది. దీంతో ఒక్కొక్కరు తగు కారణాలు చెప్పి దిష్టిబొమ్మ తగలబెట్టిన తాము నామినేషన్ పూర్తి చేశారు. ఇలా ప్రాసెస్ మొత్తం పూర్తయ్యేసరికి నామినేషన్లు 7 మిగిలారు. అయితే కెప్టెన్ అయిన కారణంగా తనుజాకు సేవింగ్ పవర్ ఇవ్వడంతో రీతుని నామినేషన్ నుంచి సేవ్ చేసింది. దీంతో ఈ వారం నామినేషన్లో కళ్యాణ్, భరణి, పవన్, ఇమ్ము, దివ్య, సంజన ఉన్నారు. ఇంకా నామినేషన్పై ఉన్న వారి లిస్టు బయటకు రావడంతో అభిమానులు తన ఫేవరెట్ను సేవ్ చేయడానికి ఓటింగ్ మొదలుపెట్టారు. చూడండి, ఈ ఫ్యామిలీ లీక్లో ఉన్నారు. ఎవరు ఊహించని కంటెంట్ 10 వారాల పాటు నామినేషన్ లేక రాని ఇమాన్యుయల్ ఉన్నారు. ఇంకా 3వ స్థానంలో భరణి ఉన్నారు. ఎలిమినేట్ ఎవరు అనేది మనం ఒకవేళ చూసుకుంటే సంజన, దివ్యాల్లో ఒకరు ఎలిమినేట్ అయ్యి కంపల్సరీ కానున్నది లేటెస్ట్ టాక్. మరీ ముఖ్యంగా దివ్య హౌస్ నుంచి వెళుతున్నట్లు తెలుస్తుంది. కారణంగా చూస్తే భరణి విషయంలో తనుజాపై జల్సీ చూపించడం అనేది కూడా తెలుస్తుంది. ఇంకా ఈ చివరి నిమిషంలో ఓటింగ్లో మార్పు వచ్చే అవకాశం కూడా ఉంది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ వారం ఎలిమినేషన్ విషయంలో బిగ్ బాస్ షాకింగ్ డిసిషన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. ఏమంటే ఫైనల్కు టాప్ 6 కంటెస్ట్ ఉన్నట్లు టాక్. ఎందుకంటే ఇటీవల వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున కూడా ప్రజలకు ఓటింగ్ ప్రకారం టాప్ 6 కంటెంట్లను పలువురు ఆఫర్లు ఇచ్చారు. దీన్ని లెక్కలేక తీసుకుంటే ఫైనల్కి 6 హౌస్మేట్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా ఫినాలేకి 6 ఉంటే మిగిలేది ముగ్గురే. ఈ వారం ఒకరిని ఎలిమినేట్ ఉంటే ఉండేది 8 మంది. 4 వారాలు 8 మందితో 6 పోతే ఇద్దరు ఉంటారు. కానీ ఉండేది 3 వారాలు. కాబట్టి ఈ వారంలో నో ఎలిమినేషన్ ఉండనున్నది. అయితే ఈ వారం ప్లాన్ చేస్తున్నది టాక్. మరి ఏం జరుగుతుందో తెలియాలంటే మరి సండే వరకు ఆగాల్సిందే. ఏం చేయాలి? కళ్యాణ తల్లికి తనుజ గిఫ్ట్, దివ్యాకి భరణి కూతురు మెసేజ్. ఇట్లా ఈ బిగ్ బాస్ ఉత్కంఠంగా సాగుతుందండి. ఈ ఉత్కంఠ బిగ్ బాస్లో చూసుకుంటే ఉత్కంఠ బిగ్ బాస్ ఈ వారం ఎవరెవరు ఏమి అనేది కూడా నడుస్తుంది. ఒకరు ఈ బిగ్ బాస్లో అయితే దివ్యాకు తనుజ అంటే ఏ మూలనో కోపం, ద్వేషం, అసూయ ఉన్నట్లు కనిపిస్తుంది. నిన్నటి ఎపిసోడ్లో తనుజ కాలికి వాపు వచ్చిందని భరణి ప్రేమగా ఆయిల్మెంట్ పూసి మసాజ్ చేశాడు. అది దివ్య తట్టుకోలేకపోయింది. మీ ఆరోగ్యం బాగలేదు, చెయ్యి నొప్పి ఉన్నప్పుడు సేవలు చేయడం అవసరమా అని అరిసింది. ఎవరో ఒకరు చేస్తారుగా, మీరెందుకు చేయడం అని తిట్టేసింది. పోనీ నిజంగా తనకు భరణిపై అంత కేరింగ్ ఉందా అంటే పోయిన వారం బీపీ రాజ్యం గేమ్లో భరణితో మసాజ్ చేయించుకుంది. మరి అప్పుడు భరణి నొప్పి గుర్తు రాలేదా అన్నది తనకే తెలియాలి. ఇప్పుడు తనుజ పై కోపాన్ని మరోసారి బయటపెట్టింది. ఈ మేరకు ఈ ప్రో రిలీజ్ అయింది. క్యాప్టెన్సీ చూసుకుంటారు. దీంతో దివ్య నా దృష్టిలో కెప్టెన్ అంటే ఇమ్యూనిటీ, ఆల్రెడీ కెప్టెన్గా ఈ వారం ఇమ్యూనిటీ పొందావు, మళ్ళీ ఇది నీకు అవసరం లేదని తనుజాని తీసేసింది. దాంతో తనుజ నేను కెప్టెన్సీ ఆడి గెలుచుకున్నా, ఎవరు నా చేతిలో పెట్టలేదు, నీకు నేనే కనిపిస్తున్నానా, ఏరే వాళ్ళు కనిపించలేదా అని ప్రశ్నించింది. నువ్వు అరిస్తే నేను ఇంకా గట్టిగా అరుస్తా, 100% నేను కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చా అని దివ్య సమర్థించుకునింది. గేమ్ కోసం వాడుకోను, బాగానే చేస్తున్నావు పో అని తనుజ ఎక్కిరించడంతో దివ్యకు బీపీ లేచింది. నువ్వెవరు పో అనడానికి, రిక్వెస్ట్ ఇవ్వడం నేర్చుకో అని వేలు చూపింది, మాట్లాడింది. అయినా ఎన్నికి తగ్గని తనుజ ప్రతిదానికి నా మీద పడి ఏడుస్తావని ఎటకారం చేసింది. గంటలో 10 సార్లు ఏడ్చేది నువ్వు, నీలాగా అందరినీ గేమ్ కోసం వాడుకోనని దివ్య అంది. ఇలా ఇద్దరి మధ్య మాటామాట పెరిగి కొంత గొడవ జరిగింది. నోరుందని పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ కొట్టుకునే స్థాయికి వెళ్ళారు వీళ్ళు. ఎవరు? తనుజ, దివ్య. ఈ తనుజ బియా చూసుకుంటే వీళ్ళ పరిస్థితి రచ్చరచ్చ చేసేశారు. తనుజ దివ్య ఘర్షణతో హౌసులో ఉద్రేకత వాతావరణం ఏర్పడింది. ఇదేనండి 11 వారాలు ముగిస్తూ వచ్చిన బిగ్ బాస్ ఇంకా దగ్గరికి వచ్చింది. ఎవరు వెళ్తారు ఏమనేది కూడా నిదానంగా మనకు తెలుస్తుంది.